మరి మహబూబ్నగర్ మున్సిపాలిటీ 49 వార్డులు ఉన్నది, 60 వార్డులుగా డివిజన్లుగా కార్పొరేషన్ దిశగా మహబూబ్నగర్ ఏర్పాటు జరిగింది. దాంట్లో ఈ డీలిమిటేషన్ వార్డుల విభజన అయితే జరిగిందో అది శాస్త్రీయంగా కానీ పారదర్శకంగా కానీ జరగలేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఏదైతే నార్త్ నుంచి తీసుకొని ప్రాంతీయ రోడ్లు కానీ తర్వాత జాతీయ రోడ్లు కానీ అనుసంధానం చేస్తూ పారదర్శకంగా జరగలేదు. ఈ డీలిమిటేషన్ ఏదైతే ఉందో వార్డుల విభజన మరి ప్రజలందరూ కూడా అఖిలపక్ష కానీ తర్వాత ప్రజా సంఘాలు కానీ సీనియర్ నేతలు కానీ సీనియర్ సిటిజన్ కానీ తీసుకొని చేసింటే బాగుండే. వారు ఈ చేసిన అయితే సిబ్బంది ఉందో టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ వారికి అవగాహన లేదు. ఈ కమిషన్ కూడా కొత్తగా ఉన్నాడు. ఈ మహబూబ్నగర్ని ఏ విధంగా మరి వార్డుల విభజన పూర్తిగా చేయాలని చెప్పేసి ఆ సిబ్బందికి తెలియదు. వాళ్ళు ఒక దగ్గర కూర్చొని మ్యాప్ పెట్టుకొని ఏదైతే వార్డులలో దిశలు అయితే ఉన్నారో ల్యాండ్ మార్క్ ఇచ్చిండ్రో ఆ ల్యాండ్ మార్క్ తోటి చూస్తే కొన్ని వార్డులు ఎక్కువ ఉన్నాయి, కొన్ని వార్డులు తక్కువ ఉన్నాయి. అక్కడ ఓటర్లు మా వార్డు తీసుకో, 14వ వార్డు తీసుకో, నా వార్డు తీసుకుంటే ఇప్పుడు యాజ్ టీజ్గా 14వ వార్డు ఏదైతే ఉందో ఇంతకుముందు 14వ వార్డు, మరి దానికి గొల్లబండ తాండా, పాలిటెక్నిక్ ఏరియా, ఏకలవ్య కాలనీ, మధ్య కాలనీ ఇవన్నీ కూడా కలిపినారు. దాదాపుగా 5000 ఓట్లు వాళ్ళు ఏదైతే చూపిస్తున్నారో ఆ అయితే ల్యాండ్ మార్కులు దాని ప్రకారంగా చూస్తే చాలా ఓట్లు ఎక్కువ ఉన్నాయి, కొన్ని వార్డులు తక్కువ ఉన్నాయి. అది పారదర్శకంగా జరగాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు ఏదైతే అధికార పార్టీ ఉన్నారో వారు ప్రతిపక్షాలను ఎదుర్కోలేకనే ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి అని తెలియజేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం అధికార పార్టీకి, మీరు చేస్తున్నది ఏదైతే ఉన్నదో ఆ రోజు 6 గ్యారంటీలు 100 రోజులు అమలు చేస్తా అని చెప్పేసి ఏదైతే మీరు ప్రజలకు హామీ ఇచ్చిండ్రో ఈరోజు 6 గ్యారంటీలు ఏడే అమలైనాయి. రైతులు ఒక పక్క వాళ్ళు రైతు భరోసా రాలేదని చెప్పేసి వారు రైతులు ఈరోజు ప్రజల ఊర్లో పోతే మీకు తెలుసు. అదేవిధంగా తులం బంగారం ఇస్తా అని చెప్పిండ్రు, అదేవిధంగా యువతులకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండ్రు. అనేక రకాలుగా హామీలు ఇచ్చి అమలుగాని హామీలు ఇచ్చి మీరు ఈరోజు అధికార పార్టీకి అధికారం చేసుకున్నారు. మరి 100 రోజులు అయిపోయినాయి, 15 నెలలు కావస్తుంది. మీరు ఇచ్చిన హామీలు కానీ ఏడ ఉన్నాయి? మీరు ప్రజల్లో మీరు రాండి, మీరు ఎన్నికలు రాండి, మున్సిపల్ ఎన్నికల్లో మీరు చెప్తున్నారు 100కు 100% గెలుస్తామని చెప్పేసి మీరు ప్రజలకు పోతే మీకు ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారు మీరు భవిష్యత్తులో మీకు తెలుస్తుంది. మీరు కావున మేము ఒకటే తెలుస్తాం, బీఆర్ఎస్ పార్టీ నుండి మీరు చేసిన డీలిమిటేషన్ అయితే ఉందో ప్రజలకు 60 వార్డులు, ఆ వార్డులు పారదర్శకంగా జరగలేదు. అఖిల పక్షాన్ని కానీ అందరినీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ మేము కలెక్టర్ గారు కొద్దిగా దీన్ని తీసుకొని మేము మీడియా పరంగా కలెక్టర్ గారు తెలియజేస్తున్నాం. దయచేసి ఈ డీలిమిటేషన్ ఏందో మీ ప్రక్రియ పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళని సిబ్బంది తీసుకొని చేయవలసిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
మన మహబూబ్నగర్ మున్సిపాలిటీని గతంలో బిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు మున్సిపాలిటీని కార్పొరేషన్గా అన్ని అంగాలతో ఎక్కడ ఏ విధంగా లేకుండా పొరపాటు లేకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రక్రియ స్టార్ట్ చేసినాం. ఆ తర్వాత 27/1/2025 నాడు జియో నెంబర్ 269 ప్రకారం కార్పొరేషన్ మామనార్ ఏర్పాటు జరిగింది. చాలా సంతోషం. కానీ ఈరోజు 29/5/2025 నాడు డీలిమిటేషన్ వార్డులను మన డ్యూటీపల్లి, జైనాలిపూర్ కలుపుకొని 60 వార్డులు చేయడం జరిగింది. ఆ వార్డులను డీలిమిటేషన్ వాళ్ళు శాస్త్రీయంగా చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా అధికారులతోన మమేకమై అధికారులకు ఏ విధంగా అధికార పార్టీ చెప్తే అధికారులు ఆ విధంగా చేసినని ప్రజలు కూడా అంటున్నారు, మేము కూడా చెప్తున్నాం. ఖచ్చితంగా గతంలో మీరు అడిగినారు, గతంలో కూడా 41 వార్డు ఉంటే 49 వార్డులు చేసిన 8 వార్డులు పెంచి ఎక్కడ ఏ విధంగా పొరపాటు జరగకుండా అందరి అభ్యంతరాలు స్వీకరించిన తర్వాతనే ఆ రోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఇప్పుడు ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండ్రు, మీరు కూడా నాకు తెలిసిన సమాచారం ప్రజలు కూడా లోన్లో అనుకుంటున్నారు. మీరు 30 నుంచి 40 వాళ్ళని ఏ విధంగా నన్ను మనం గెలవాలనే అనుకూలంగా ఏ విధంగా చేసుకున్నాలనే తాపత్రయంతో మీరు అధికారులు అందరు కలిసి, మీరు అందరు కలిసి అధికారులను కూర్చుని పెట్టుకొని ఈ విధంగా చేసిందనే భావన ఉంది. ఖచ్చితంగా ఈరోజు మేము నిన్ననే మా భారత రాష్ట్ర సమితి తరఫున కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ కలెక్టర్ గారు కూడా, గౌరవ కలెక్టర్ గారు కూడా నేను ఒకటే విన్నపం చేస్తున్నా, శాస్త్రీయంగా మళ్ళీ ఒకసారి అధికారులను వార్డు వైజ్కు పంపించి ఆ road map ward wise కూడా రోడ్ మ్యాప్ తయారు చేసి ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అని కూడా వార్డు వైజ్గా రోడ్ మ్యాప్ కూడా ఇవ్వాలి. ఇచ్చి మీరు మళ్ళీ నోటిఫికేషన్ ఒకసారి మళ్ళీ ఇది చేస్తే ప్రజలు కూడా, ఎందుకంటే వాళ్ళు అక్కడిక్కడ చేస్తే అభివృద్ధి కూడా నోచుకో కుంటుపడుతుంది. ఖచ్చితంగా మీరు అధికారంలో ఉన్నారు, ఖచ్చితంగా ప్రజలందరికీ న్యాయం చేసేవలసిన బాధ్యత ఉంది. శివరాజు అన్నట్లు అక్కడ ఉన్న వాళ్ళు ఉన్న పెద్దలు సీనియర్ సిటిజన్స్ కానీ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఏ విధంగా చేయాలి, అదే నేషనల్ హైవే తీసుకొని ఆ ట్రాక్ తీసుకొని దాన్ని మీ నార్త్ ఈస్ట్ ఎట్లయినా చేసిండ్రు, దాని ప్రకారం డెడ్ ఎండ్ స్టార్టింగ్ ఎక్కడ ఎండింగ్ పాయింట్ చేయకుండా ఇష్టారాజ్యంగా వీళ్ళు చేసిండ్రు. అది ప్రజలకు మిస్తారు. ఈరోజు వాళ్ళు అంటున్నారు 100% వాళ్ళు చేతగాక ఇస్తే అబద్ధాలు చేస్తున్నారు, మేము 100% గెలుస్తున్నారు. ప్రజలు ఎప్పుడు వస్తున్నారు ఎదురు చూస్తున్నారు ఎలక్షన్లు. ఖచ్చితంగా మీరు ఏదైతే ఇచ్చిన వాగ్దానాలు ప్రజలకు నెరవేర్చకుండా ఈరోజు కళ్యాణ లక్ష్మి కానీ దాంతోపాటు తులం గోల్డ్ కానీ ఇంతవరకు 15 నెలలు అవుతుంది. ఇంతవరకు మీ ఏ ఒక్క హామీ కూడా రైతులు కూడా అరకొర రైతు రుణమాఫీ 50% చేసి చేతులు దులుపుకున్నారు. ఈరోజు మీరు ఎక్కడ మీరు పోండి ఎలక్షన్ల మీకు ఏ విధంగా ప్రజల గుణపాఠం చెప్తారో అది ఖచ్చితంగా దగ్గరలోనే ఉంది. మీరు ఇప్పటి వరకు ఏది ఒక ఫ్రీ బస్సు ఇచ్చిండ్రు, ఫ్రీ బస్సు తప్ప ఆ గ్యాస్ కూడా అరకొరగానే ఉన్నది. ఆ రెండు స్కీములు తప్ప మీ ఎలాంటి ఏ ఒక్క స్కీమ్ 420 హామీ ఇచ్చిండ్రు, ఒక్కటి హామీ కూడా సరి అయిన ప్రజలకు చేయలేరు.
యువతకు నిరుద్యోగ భృతి అన్నారు, వాళ్ళకి ఇయ్యలే. ఆ స్కూటీలు ఇస్తామన్నారు, వాళ్ళకి ఇయ్యలే. ఇంకా చాలా స్కీములు ఉన్నాయి, ఎవ్వరికి ఏది చేయలే. మీ మీద, మీ ప్రభుత్వం మీద ప్రజలు కోపంతో కసితో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మేయర్గా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అఖండ మెజారిటీతో గెలిచి మహబూబ్నగర్ కార్పొరేషన్ను టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుందని ఈ సందర్భం తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, మళ్ళొక్కసారి గౌరవ కలెక్టర్ గారికి, మీరందరూ కమిషనర్ గారికి ఒక లెటర్ ఇచ్చినాము, దాన్ని మీరు ఒకసారి కమిషనర్ గారికి చెప్పి ఆ వార్డుల విభజన మరొకసారి శాస్త్రీయంగా చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా మేము విన్నపమిస్తున్నాము. ఖచ్చితంగా ఇది పారదర్శకంగా చేయాలని మేము మరొకసారి మా పార్టీ తరఫున కోరుకుంటున్నాం.